హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు పుట్టలో పాలు పోస్తే మనకు జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, అలాగే ఆర్థికంగా కూడా మనకి స్థిరపడతామండి. ఏ సమస్యలకైనా సరే ఈరోజు పుట్టలో పాలు పోస్తారు. మనం జంట నాగులకి పుట్టలో మరి పాలు పోస్తారనమాట. మనం పాలు పోసేటప్పుడు ఓం నాగేంద్ర స్వామి నమః అని నూట ఎనిమిది సార్లు కనుక చదువుకుంటే ఈరోజు సా గర్భాశయ దోషాలు అన్నీ తొలగిపోతాయండి. మనం మూడు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ఈరోజు ముఖ్యంగా కత్తితో కోసిన కూరలు కానీ కూరగాయలు కానీ భూమిని దున్నడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. ఎవరంటే పుట్టలో పాలు పోసిన వాళ్ళు మాత్రమే కత్తితో కోసిన కూర అనేది తినకూడదండి. మనం కనుక ఈ ఈ శక్తివంతమైన మంత్రాన్ని కనుక మనం ఈరోజు చదువుకుంటే చాలా మంచి జరిగిద్దండి. భుజంగేశాయ విద్రహే సర్పరాజాయ ధీమహి తన్యో ముక్తి నాగ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే మన కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయండి. మనం పుట్టలో పాలు పోసేటప్పుడు ముఖ్యంగా పన్నెండు నాగుల పేర్లు చెప్పి పుట్ట దగ్గర మనం పాలు పోయాలన్నమాట. ఆ పన్నెండు నాగుల పేర్లు ఏంటో అంటే అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిభద్ర, శంఖపాలి, అశ్వతార, దుష్ట దుష్టరాష్ట్ర ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ అనే ఈ పన్నెండు నాగుల్ని మనం చాలా దైవశక్తి నాగులుగా మనం పరిగణించి ఈ నాగుల పేర్లు చెప్పి మనం పుట్టలో పాలు పోయాలన్నమాట. ఈరోజు కనుక మనం నాగుల చవితి రోజు మనం పాలు పోసేటప్పుడు కాళ్ళకి పసుపు లేకుండా పుట్టలో మాత్రం పాలు పోయకూడదండి. అలాగే పసుపు కుంకుమ వేసి ఆవు పాలు పోసి జంట నాగుల మీద కూడా పోసి మనం పంచదారలో బియ్యపిండి కలిపి అది పుట్ట మీద చల్లితే అవి చీమలు పెట్టి వాటికి ఆహారంగా తింటాయి అన్నమాట. అలా తినడం వల్ల మనకి మంచి జరుగుతుందండి. అట్లాగే పుట్ట.